సభ్యురాలు, సెంట్రల్ కమిటీ ప్రొటెక్షన్ ఆర్మీ కమాండర్గా పనిచేస్తున్న పల్లెపాటి రాధ అలియాస్ నిల్సోను మావోయిస్టులు హత్య చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చెన్నాపురం అటవీ ప్రాంతంలో వెలుగుచూసిన
చెన్నాపురం సమీపంలో జరిగిన ఒక భారీ ఎన్కౌంటర్ కు సంబంధించిన
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ మీకు ఒక వీడియో చూపించాను కదా, అవి న్యూస్ ఛానల్స్లో వచ్చినవి. అవి ఎందుకంటే ఈ ప్రాంతం ఎలాంటిదని తెలియజెప్పడం కోసం మాత్రమే ఆ వీడియో మీకు చూపించడం జరిగింది. ఈ ప్రాంతం అయితే పూర్తిగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని చిట్ట చివరి గ్రామం అని చెప్పుకోవాలి. చుట్టూ అడవులు, కొండల మధ్య అయితే గ్రామం ఉంటుంది. ఈ గ్రామం పేరైతే చెన్నాపురం. ఇక్కడ గతంలో అనేక మంది మావోయిస్టు పార్టీలో పనిచేశారు. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈ గ్రామం ఏర్పడి దాదాపుగా ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది. ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన వాళ్ళైతే ఈ గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మనం ఇటు నుంచి వెళ్తే మాత్రం ఎర్రంపాడు అని ఇంకో గ్రామం వస్తుంది. అది కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతమే. ఇక్కడ ఒకప్పుడు రహదారి సౌకర్యం కూడా లేదు. ఈ మధ్య కాలంలోనే మావోయిస్టు ప్రభావిత నిధులతోనైతే రహదారిని నిర్మించారు. కనీసం మోటార్ సైకిల్ కూడా రాని పరిస్థితి ఉండేది. ఇప్పుడైతే వెహికల్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఈ మండల కేంద్రానికి అయితే సుమారుగా అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే గ్రామం ఉంటుంది. చుట్టూరు ఎటు చూసినా కూడా కొండలే ఉంటాయి. ఈ గ్రామానికి ఆనుకుని అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్, సుకుమా జిల్లాలకు సంబంధించిన గ్రామాలు మొత్తం ఆనుకుని అయితే ఉంటాయి. చూస్తున్నాం కదా, అందరూ కూడా నిరుపేదలే చెప్పుకోవాలి. ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన వాళ్ళైతే ఇక్కడ గ్రామాలను ఏర్పాటు చేసుకుని, ఇది మాత్రం అంగన్వాడీ కేంద్రం. అది బడి లేకపోవడంతో, పక్క పక్క భవనం లేకపోవడంతో అయితే అలాగ పాకలు అయితే నిర్వహిస్తున్నారు. ఇదైతే ప్రభుత్వ పాఠశాల. ఇక్కడంతా ఆదివాసీలు అయితే మనకు కనిపిస్తుంటారు. ఆదివాసీ చిన్నారులను మనమైతే చూడొచ్చు. ఇక్కడ ఒక స్తూపాన్ని అయితే కూల్చేసినట్లుగా కనిపిస్తుంది. ఈ అడవుల్లో మొత్తం కూడా కొండలు, గుట్టలు అయితే కనిపిస్తుంటాయి. చాలా ప్రాంతాల్లో కూడా విలువైన ఖనిజ సంపద అయితే ఈ గ్రామం చుట్టుపక్కల అయితే మనకు కనిపిస్తుంది. ఎక్కువగా ఐరన్ ఓర్ అయితే ఈ గ్రామ శివార్లోనైతే మనకు కనిపిస్తుంది. చిన్న చిన్న రాళ్ళు చాలా బరువుతోనైతే మనకు అయితే కనిపిస్తాయి. నల్లటి రాళ్ళు, పెద్ద పెద్ద బండలు, ఎత్తైన చెట్లు అయితే ఈ గ్రామానికి అయితే ఆనుకొని ఉంటాయి. చెన్నాపురం అనగానే చాలామందికి ఒక భయం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఆ ప్రాంతం అలాంటి పరిస్థితులు గతంలో ఉండేవి. ఇప్పుడైతే అలాంటి పరిస్థితులు లేవని అయితే ఆ పోలీసులు అయితే చెప్తున్నారు. చాలామంది ఇక్కడ నుంచి మావోయిస్టు పార్టీలో పనిచేశారు. కానీ ఇప్పుడైతే వాళ్ళు చాలామంది లొంగిపోయారు. కొంతమంది ఎన్కౌంటర్లు చనిపోవడం జరిగింది. చూస్తున్నాం కదా అడవులు ఎంత దట్టంగా ఉన్నాయో. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకి కేవలం వరితో పాటు విప్పపూలు, అటవీ సంపద మీదే వీళ్ళు కొంచెం జీవనాధారం చేస్తుంటారు. దాని తర్వాత అయితే పట్టణ ప్రాంతానికి వెళ్ళి పనులు అయితే నిమగ్నమవుతుంటారు. ఇవన్నీ గుట్టలు. మనం ఇక్కడికి ఇప్పుడు కొంచెం దూరం మనం ముందుకెళ్తే మాత్రం ఇక్కడ రోడ్డు ఎండ్ అయిపోతుంది.
నల్లటి బండ బండ రాళ్ళు చూస్తున్నాం కదా మనం. ఇట్లాంటి ప్రాంతంలోనూ ఐరన్ ఓర్ రాళ్ళు అయితే మనకు చాలా కనిపిస్తున్నాయి. నేను గతంలో కూడా కొన్ని చూడటం జరిగింది. ఇక్కడికి వస్తే ఎండ్ అయిపోతుంది. ఆ గుట్ట మనం దాటితే ఇంకా సుకుమా జిల్లా అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ గుట్టలు మొత్తం ఇక్కడికి ఎండ్ అయిపోద్ది. మన తెలంగాణ రాష్ట్రం ఇక్కడికి ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే వెనక్కి రివర్స్ అవుతున్నాం. ఇవన్నీ పైన మొత్తం గుట్టలే ఉంటాయి. ఈ అటవీ ప్రాంతంలో చాలా ఎన్కౌంటర్లు అయితే జరిగాయి గతంలో. చెన్నాపురం అనగానే చాలామందికి కూడా కొంత భయం అనేది అయితే అనిపిస్తుంది. కేవలం మీకు ఒక వీడియో చూపించాలని అయితే మనం ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడ స్తూపం మనం చూస్తున్నాం కదా అడవిలో, అంటే ఇది గ్రామమే, గ్రామం మొత్తం కూడా అడవి మధ్యలో మాత్రం ఉంటుంది. మనకి ఇక్కడ ఎక్కడ కూడా పక్కా భవనాలు కనిపించవు, కేవలం పెంకిటిల్లు మాత్రం ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఆదివాసీలకు అలా వేసుకుంటేనే ఇష్టం అని అయితే చెప్తుంటారు వాళ్ళంతా. ఈ వీడియో గత కొద్ది రోజుల క్రితం తీశాను కానీ అప్లోడ్ చేయడం కొంత ఆలస్యమైంది. వేరే వీడియోలు ఉండటం కారణంగా నేను ఇది కొంచెం అప్లోడ్ చేయలేకపోయాను. కేవలం చెన్నాపురం అనే ఒక ప్రాంతం మీకు ఒక చూపించాలి, మీకు ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనం చేస్తున్న వీడియోలను అయితే చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఇక్కడ మావోయిస్టులు స్తూపాన్ని కూల్చేస్తున్నట్టున్నారు పోలీసులు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతంలో కూడా ఒక క్యాంపుని అయితే పెట్టడం జరిగింది. Please subscribe jungle time.